జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక.
జయ జయ శుభకర వినాయక, శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక.
ఆ, ఆ, ఆ.
బాహుదా నదీ తీరములోన బావిలోన.
జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. సిద్ధరామేశ్వర ఆయిల్ మిల్ను దీన్ని కైలాసగిరి పరివారం అని పెట్టడం జరిగింది. కైలాసగిరి పరివారం అంటే చాలామందికి పరివారం అంటే ఏంటంటే గణపతి, కుమారస్వామి, నంది తెలుసు. కానీ వాస్తవానికి పార్వతీదేవికి పుత్రిక ఉంది. ఆ పుత్రిక పేరు అశోక సుందరీదేవి. ఆ అశోక సుందరీదేవి కూడా ఇందులో నేను చిరప్రతిష్ఠ చేయడం జరిగింది. ఏకబిల్వం, కదంబం, తర్వాత పారిజాతం, నాగమల్లి, ఈ వృక్ష రాజాల కింద సంపూర్ణ శివ పరివారం ఇండియాలో ఎక్కడ లేదు. ఇక్కడనే దీన్ని చిరప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే చేసిన తర్వాత ఇక్కడ గోశాల 14 రోజుల నుంచి గోశాల మెయింటైన్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. తర్వాత మొన్న 3-4 మంత్స్ క్రితం ఇక్కడ పాల్వంచ శ్రీ విశ్వశాంతి గాయత్రి మహాయజ్ఞం పీఠాధిపతులు గారు ఇక్కడికి మౌల్ ఎస్ఎస్వై దగ్గర అక్కడ వెంకటాపురం ఉండడం జరిగింది. ఇక్కడ ఆశ్రమం నచ్చి ఇక్కడ ప్రతిరోజు ఉదయము సూర్యోదయం కంటే ముందు, సూర్యాస్తమయం తర్వాత 2 సార్లు విశ్వశాంతి గాయత్రి యజ్ఞం రోజు చేస్తున్నాడు. అలాగే ఇక్కడ కూడా మేము దాదాపు 12 సంవత్సరాల కింద ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ సిద్ధరామేశ్వరం అంటే బిక్కనూరు, రాజేశ్వరం అంటే పొట్లపల్లి, ఈ 2 చోట్ల మా ఫాదర్ కీర్తిశేషులు మురంచెట్టి వెంకటేశ్వర గుప్తా గారు అక్కడ దీన్ని సేవ చేసింది కాబట్టి దానికి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ పేరు పెట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలు అన్నదానము, అంబలి, గుట్కా తింటే గుట్టుకుమంటావు, అమ్మ మండే మండే ఎండకి అంబలి ఎండ అండ, మూగజీవాలు అయితే ముక్కంటి ప్రసాదం, నానా రకాల సేవలు చేస్తున్నాం. తర్వాత 22 సంవత్సరాల క్రితం కూడా 1 రూపాయి రొట్టె 1 రూపాయి పప్పు పెట్టడం జరిగింది. రోజుకు 10,000 రొట్టెలు అమ్మడం జరిగింది. సంచార చలివేంద్రం ఒక వినూత్నమైన ఆలోచనకి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ముందుకు పోతున్నాం. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా, ఎందుకంటే నాకు ఇప్పుడు 69 సంవత్సరాల ఏజ్ కాబట్టి నేను ఒక 2 సంవత్సరాల క్రితం ఆల్ ఇండియా వైశ్య వరిష్ఠ మహాసభ అనే దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వరిష్ఠ అంటే పెద్దలు, అంటే మేము నేర్చుకున్న దాన్ని, మేము అనుభవించిన దాన్ని, దాని ఫలాలు పంచడం కానీ, అలాగే నేను 40 ఏళ్ళ రాజకీయ జీవితం నాకు కూడా ఉంది కాబట్టి రాబోయే కాలంలో కూడా యూత్ను నేను ఇదివరకు కూడా తిరుపతిలో చెప్పడం జరిగింది, రాజకీయం చేయడానికి వస్తున్నా, రాజకీయం నేర్పడానికి వస్తున్నా అని చెప్పి 3 ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో చెప్పడం జరిగింది. అదే ప్రకారం కూడా ముందుకు మహిళలకు, పేద మహిళలు, పేద వైశ్యులు, పేద వృద్ధులు, దాని ద్వారా 57 సంవత్సరాలు, 56, 57 అని అనుకుంటున్నాం. 57 సంవత్సరాలు మెంబర్షిప్ స్టార్ట్ చేస్తున్నాం మేము. చేసి సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్, గవర్నమెంట్ పరంగా మాకు వచ్చే ఫలాలు తీసుకురావడం, ఇక్కడ అది మాకు ఆధ్యాత్మిక కేంద్రం అయితేనేమి, మీ అందరికీ సామూహికంగా చేయడానికి గుడి అయితేనేమి, బడి అయితేనేమి, ఇట్లా కొన్ని ప్రోగ్రాం పెట్టుకొని రాబోయే కాలంలో ప్రతి మున్సిపాలిటీలో ఒక ఎకరం జాగా అనే ముందు ఒక స్థలం మా వైశ్య వృద్ధులకు ఇవ్వాలి అనే ఒక స్లోగన్తో ముందుకు పోతున్నాం. రాబోయే కాలం అంటే వినాయక చవితి తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాం. 3-4 ఏళ్ల క్రితం ఎంఎస్ఆర్ అని పెట్టుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ఎంఎస్ఆర్గానే నా ఫోన్ నెంబర్ మారుస్తున్నా, నా పేరు మారుస్తున్నా, అంటే మార్చుకొని కొత్త పందాతోని అంటే యువకులను తయారు చేయాలి. ఇప్పుడు ఏమన్నా నాకు పదవులు వద్దు, 60-62 సంవత్సరాల తర్వాత పదవులే వద్దు, వాళ్ళంతా పెద్ద మనిషి పెద్దగా పక్కకు పెట్టాలి, పెద్దవాళ్ళు పక్కకు జరిగి చిన్నవాళ్ళని పైకి తీసుకోవాలనే ఉద్దేశంతో రాబోయే కాలంలో కూడా గవర్నమెంట్ పరంగా కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ఇక్కడ లోకల్లో జరిగేది కూడా, ఎందుకంటే ఒక సామెత, నేను ఒక సింహ సినిమా ఒక డైలాగ్ విన్నా నేను, ఏమని, 10 మంది కోసం చచ్చినా పర్లేదు, ఒకరిని చంపినా పర్లేదు, 10 మంది బతికేయడానికి తను చచ్చినా పర్లేదు, తను ఒకరిని చంపినా పర్లేదు, అదే ధ్యేయంగా నేను ముందు పోతున్నా. చావుకు తెగించే రాబోయే కాలంలో సమాజ సేవ చేసే ఉద్దేశం నాకుంది.
సిద్దిపేటలో మీ గోమయ గణపతులు ఎన్ని వేలు పంచుతావు, ఎన్ని ఏళ్ళ నుంచి పంపుతున్నావు అనేది మంచిగా ఓపికతోటి చెప్పు ఇక.
సిద్దిపేటలో 2012-13 వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడింది ఉండే. తర్వాత మేము సిద్ధరామేశ్వర రామేశ్వర ఫౌండేషన్ చేసిన తర్వాత ఇక్కడ అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అప్పుడు మొదటి ఫస్ట్ ఎవరు అధ్యక్షులు ఉండే అంటే ఇల్లందు అంజయ్య గారు ఉండే. దానికి ఇల్లందు అంజయ్య మేము ఇద్దరం అనుకునే ఇది చేద్దాం అనుకున్నాము. అప్పుడు సిద్ధరామేశ్వర కానీ అమర్నాథ్ గారు ఒకటేసారి స్టార్ట్ కావడం జరిగింది. అప్పుడు ఎందుకంటే చాలామంది తెలియని రహస్యం ఏంటంటే అమర్నాథ్ సేవా సమితికి ఫోన్ చేసి నేనే 5,000 రూపాయలు చందా రాసిన, మట్టి గణపతిలే మహాగణపతి అనేది. అది చాలామంది తెలియదు ఇప్పుడు అది, ఎందుకంటే చెప్పాడైనా చచ్చిపోయిండు, ఉన్న విషయాన్ని ఉన్న వాళ్ళకి తెలియదు. కాబట్టి మట్టి గణపతి మహాగణపతి స్లోగన్ స్టార్ట్ చేసిందే నేను, ఇల్లందు అంజయ్య గారు. దాన్ని అమర్నాథ్ సేవా సమితి ముందు తీసుకెళ్తుంది, నా ద్వారా సిద్ధరామేశ్వరం ముందు తీసుకెళ్తున్నాం ఇది. ఎందుకంటే ఒకప్పుడు అది స్వర్ణకారులే విశ్వబ్రాహ్మణి దీన్ని తయారు చేసేవారు.
మట్టిని తీసుకొచ్చి చెరువు పోయి మట్టిని తీసుకొచ్చి ఒకరోజు ముందు లేదా ఆ రోజు తయారు చేసేవారు. ఎందుకంటే మళ్ళీ దీన్ని అదే గంగ నుంచి తీసుకోవాలి, మళ్ళీ గంగమ్మ ఒడికే కలపాలన్న బేస్తో చేసి దాని తర్వాత ప్లాస్టర్ ప్యారిస్ అందం కనబడుతుందని చెప్పి తీసుకొచ్చిన తర్వాత అందుకే మట్టి గణపతి మహాగణపతి అని పేరు పెట్టి 2013-14 సంవత్సరం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. 2017 సంవత్సరంలో నాకు మేము ఎక్కడైతే నేను మన గణపతి మన సికింద్రాబాదు గణపతి దేవాలయం పుష్పగిరి పీఠాధిపతి ద్వారా నేను మాల వేసుకోవడం జరిగింది. అక్కడ ప్రధాన స్వామి అర్చకులు సోమశేఖర శర్మ గారు ఏం చెప్పాడంటే, అయ్యా గోమయంతో చేసి చాలా పవిత్రత ఉంటుంది, గోమయంలో అన్ని మనం పూజ వాడుకుంటాం కాబట్టి గోమయ గణపతి చేస్తే బాగుంటుందని చెప్తే అతని ద్వారా నేను కరపత్రం రాయించుకొని 2017 సంవత్సరం నుంచి గోమయ గణపతి ద్వారా సికింద్రాబాదు, హైదరాబాదు, హుస్నాబాదు ఒక చోటని కాదు, తిరుపతి, కల్లూరు, మదనపల్లి, పీలేరు, ఇట్లా రకరకాలు, హుస్నాబాద్, నిజామాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్ ప్రతి చోటకు నేను వీళ్ళని నేను పంపించుకుంటూ పర్యావరణంగా ఎక్కువ కాపాడుకుంటూ నాకు కావాల్సింది ఏంటి అంటే 10 రూపాయల కిలో పెండ, 10 రూపాయల 15 రూపాయల పెండ అయినట్టయితే, పెండ షాటే అయితే ఒక రైతు ఒక ఆవు 10 కిలో 12 కిలో పెండ పెడుతుంది. అంటే దాదాపు ఆ రైతుకు ఒక 5,000 రూపాయలు అవి ఇన్కమ్, ఒక 5,000 రూపాయలు పాలు అమ్ముకుంటే 10,000 రూపాయలు ఇన్కమ్ అయినట్టయితే రాబోయే కాలంలో అదొకటవుతుంది. తర్వాత గోమయంతో కూడా ఇక 15 రకాలు రాబోయే కాలంలో ప్రవేశపెడుతున్నా. ఏది స్వస్తికి అయితేనేమి, ధూప్స్టిక్ అయితేనేమి, అగరబత్తులు అయితేనేమి, తర్వాత రాడ్స్ లెక్క అంటే మనం రాడ్స్ లెక్క తయారు చేసి మనం అంత్యక్రియకు దాన్ని వాడతాం. ఇట్లా రకరకాలు రాబోయే కాలంలో తీసుకొని పెండను 10 రూపాయల కిలో 15 రూపాయల కిలో నేనే పర్చేజ్ చేయాలని దిశగా అడుగులేస్తున్నా. కాబట్టి రైతును ఫస్ట్ కావాల్సింది ఏంటంటే అమ్మను సేవించండి, గోవును పూజించండి, రైతును రక్షించండి. రామరాజ్యం బాగుండాలంటే పాడి పంటలు బాగుండాలి, పాడి పంటలు బాగుండాలంటే గో సంపద పెరగాలి. గో సంపద, రైతు ఈ రెండు పెరిగితేనే మనకు రామరాజ్యానికి సోపానం. కాబట్టి దయచేసి ప్రతి టౌన్లలో, మున్సిపల్ టౌన్లలో ప్రతి అపార్ట్మెంట్ గోవును పెంచండి. పల్లెటూరులో కూడా ప్రతి రైతు కూడా వాళ్ళకి పాదావంతం చెప్తున్నా, మీరు ఎప్పుడైతే ఆవును కాపాడుకున్న రోజే మనకు దుర్భిక్షం పోతుంది. ఆవులు చచ్చిపోయినాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడైతే గోపాడి తగ్గిందో అక్కడి నుంచి రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దయచేసి రైతన్నలు మీకు పాదావందనంతో చెప్తున్నా, మీకు గడ్డి చాలా ఈజీ. ఒక ఆవు 800 కంటే మెయింటెనెన్స్ ఎక్కువ రాదు. నేను 15 సంవత్సరాల నుంచి గోవులను నేను చూసుకుంటున్నా. కాబట్టి మీరు దయచేసి గోవులను పెంచండి. గవర్నమెంట్ పరంగా కూడా దానికి ఇప్పుడు రాయితీలు వచ్చే పరిస్థితి ఉన్నది. టీటీడీ ద్వారా కూడా రాబోయే కాలంలో కూడా దీనికి ఫండ్స్ వస్తున్నాయి. కాబట్టి రైతన్నల మీ పాదాభివందనాలతో చెప్తున్నా, గోవును కాపాడండి, రామరాజ్యాన్ని స్థాపించండి. అది రైతుకే సాధ్యం. రామరాజ్యం కావాలంటే రైతుకే సాధ్యం. ఓం నమో వెంకటేశాయ. జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత.
మన హిందూ దేశంలో మన హిందూ ధర్మం శాస్త్రాను ప్రకారము పూర్వము ప్రతి ఇంటికి ఒక గోమాత ఉండేది. ఆ గోమాత కనుమరుగైపోయిన ఈ దశలో అన్నగారు చాలా చక్కగా ఒక విప్లవంగా తీసుకొచ్చి దీన్ని గోమాతలను ఇక్కడ కాపాడమే కాదు, గోశాల నిర్వహించడమే కాదు, ఆ గోశాల నుండి వస్తున్న వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో పవిత్రంగా భావిస్తాం మన హిందువులంతా. అటువంటి గోపేడతోని వినాయకులను తయారు చేయించి గత 10 సంవత్సరాలుగా అన్నగారు ఇంటింటికి పంపిస్తూ చాలా చక్కగా తయారు చేయించి సొంత ఖర్చుగా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఒక సిద్దిపేట పట్టణంలో కాకుండా చుట్టూ పరిసర ప్రాంతాలు తెలిసిన ప్రతి గ్రామానికి పంచడం జరుగుతుంది. ఇది పర్యావరణం కాపాడడం జరుగుతుంది, గోవులను రక్షించడం జరుగుతుంది. దీని ద్వారా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వాళ్ళు పూజించిన వాళ్ళు కూడా చాలా చక్కని ఫలితాలు ఉంటాయని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకంటే గోమాత అనేది చాలామందికి కనుమరుగైపోయింది. ఈ సందర్భంలో అన్నగారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందదాయకము. వారికి వారి కుటుంబానికి కూడా ఆ గోమాత ఆశీస్సులు ఎలవేళ ఉండాలని కోరుకుంటూ.